హలో ఫ్రెండ్స్, మీ జుట్టు ఎక్కువగా రాలిపోతుందా? ఇంకా ఎర్లీ ఏజ్లోనే మీకు గ్రే హెయిర్ వచ్చిందా? అయితే the best tip ఇది ఫాలో అవ్వండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకొని 2 టేబుల్ స్పూన్స్ మెంతులు, 2 టేబుల్ స్పూన్స్ బ్లాక్ సీడ్స్ అండి, దీన్ని కలోంజీ సీడ్స్ అని కూడా అంటారు, అవి వేసుకొని కొన్ని ఉసిరికాయలు సీడ్ తీసేసి వాటిని కట్ చేసి వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇదంతా ఇలాగా మరిగించుకోవాలి. మనం 2 గ్లాసులు వాటర్ వేసుకున్నాం కాబట్టి ఇదంతా కూడా ఒక గ్లాసు అయ్యే వరకు ఇలా మరిగించుకోవాలి. దీనిలో ఉన్నవన్నీ కూడా ఈ వాటర్లోకి దిగాలి. ఫుల్ బాయిల్ అయ్యి చూడండి అంతా ఎలాంటి కలర్లోకి వచ్చిందో. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారిన తర్వాత ఇలా ఫిల్టర్ చేసుకొని ఒక స్ప్రే బాటిల్లోకి ఫిల్ చేసుకొని ఉంచుకుంటే డైలీ మీరు దీన్ని స్ప్రే చేసుకుంటే హెయిర్కి మీ హెయిర్ బాగా పెరుగుతుంది, గ్రే హెయిర్ పోతుంది, ఇంకా అస్సలు హెయిర్ ఫాల్ అనేదే ఉండదు. ఫ్రిడ్జ్లో పెట్టి 1 మంత్ అయినా స్టోర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.